అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. తకబ్బులల్లాహు మిన్నా వ మిన్కుం. సోదరులారా, సోదరీమణులారా, చూడండి, ఒక హదీస్ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఒక హదీస్ ఈ విధంగా ఉంది. హదీసే కుదీస్ అంటారు. అదేవిధంగా బుఖారీ ముస్లింలో కూడా ఈ యొక్క హదీస్ ఉంది. ఏమని? దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవచించారు ఇలా: మన్ అమిల అమలన్ అష్రక ఫిహి మయ్య గైరి తరక్తుహు వ షిర్కహు. చూడండి, అల్లాహ్ అంటున్నాడు, ఎవరైనా ఒక మంచి పని చేసి దాని ద్వారా నాతో పాటు మరెవరినైనా సంతోష పెట్టడానికి ప్రయత్నిస్తే ఆ పనిలో నాతో పాటు వేరొకరిని లేక వేరొక విషయానికి నాకు సాటి కల్పిస్తే, వేరొకళ్ళు సంతోషం కోసం ఆ పని చేస్తే నేను వారిని షిర్క్తో కూడుకున్న వారి ఆ పనిని పట్టించుకోను. ఆ పనితో నాకు ఎటువంటి సంబంధము లేదు. చూడండి, మనము దీని యొక్క అర్థం, ఈ యొక్క హదీస్ యొక్క అర్థం ఏమప్ప అంటే, మనము ఏమి పని చేసినా అల్లా కోసమే చేయాలి. మనము ఏమి పని చేసినా అల్లా కోసం మాత్రమే చేయాలి, అల్లా సంతోషం కోసం మాత్రమే చేయాలి. అంతేకాని అల్లాతో పాటు వేరితరుల సంతోషం కోసం కూడా చేస్తే ఆ పని షిర్కుతో సమానం అవుతుంది. అప్పుడు అల్లా సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, నేను ఆ పనిని షిర్కుతో కూడుకున్న పని కాబట్టి ఆ పనిని నేను పట్టించుకోను అంటున్నాడు అల్లా సుబ్హానాహు వ తఆలా. చూడండి, ధార్మిక కార్యాలు కేవలం అల్లా యొక్క ప్రసన్నత కోసమే చేయాలి, వేరే ఉద్దేశంతో ఆ పనిని మనము చేయకూడదు. కేవలం అందులో అల్లాను సంతోషపరచాలనే ఉద్దేశం మాత్రమే ఉండాలి. మనము అల్లా దగ్గరకు వెళ్తాము, రేపు పొద్దున దాని యొక్క పుణ్యఫలం అల్లా మనకి ఇస్తాడనే ఉద్దేశం మాత్రమే ఉండాలి. కానీ మనము వేరే ఏ సదుద్దేశంతో కూడా చేయకూడదు. వేరే వాళ్ళను మెప్పించాలా, వాళ్ళ సంతోషపరచాలా అల్లాతో పాటు అని చేస్తే అది అల్లాకు షిర్కు కల్పించినట్టు, అంటే అల్లాకు వేరే వాళ్ళతో సమానం చేసినట్టు అవుతుంది. ఆ షిర్కుని మనము ఖండించాలి, అటువంటి పనిని మనము చేయకూడదు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.